పెరగలేదే పోయిన పోయిల్సా వచ్చినప్పుడు ఇలాగే ఉంది ఆయనకి ఏం చేయమంటావు పట్టుకుని సాగదీయమంటావా లోపల పదండి రండి రండి చాక్లెట్లు బట్టలు అన్ని తీసుకొచ్చారమ్మా ఎవరు అల్లరి చేయకూడదు అందరికి కావలసిన అన్నీ తీసుకొచ్చారు సరేనా చూసారా ఇది బుజ్జుగా

ఆహా ఉదయాన్నే ఎక్కడికి ఊరికే ఊరికేలా నుంచో పోతే కాస్త ఊడ్చి నాకు సాయం చేయొచ్చుగా రేపు పూజంది ఎవరికి అవసరమో వాళ్ళు ఊడ్చుకోండి ఎవరు నేర్పించారు నీకు పాడుపరి ఎవరు నేర్పించలేదు మరి నా అంతటి నాకే తోచింది నీకు ఇలాంటివి కూడా తోస్తాయా వెళ్ళి మీ అమ్మతో చెప్తాను మరిది గారు భారతి టౌన్కి వెళ్లారు అలాగే వచ్చేటప్పుడు బుజ్జిగా రిజల్ట్స్ కూడా తెలుసుకొని వస్తానన్నారు ఆ వాడికేమి చక్కటి మార్కులతో పాస్ అవుతాడు అది నిజమి అందులో నాకే అనుమానమూ లేదు కాకపోతే వాడు నన్ను నదులు పెట్టి వెళ్ళిపోతాడని తలుచుకుంటుంటే రోజు రోజుకి నాకు దిగులు పెరిగిపోతోంది ఇంకా మూతి మీద మీసాల మొలవని పసివాడే అయినా ఇంటికి మగ ఉన్నది వాడొక్కడే కదా వదిన మాట నిజమే వాడు వెళ్ళిపోతే ఇంటికి కళే ఉండదు నాకే ఒక్కరోజు వాడిని చూడకపోతే ఏదోలా ఉంటుంది అన్నయ్య కూడా ఉదయం నుంచి అదే మాట అంటున్నాడు అయినా ఎదిగిన పిల్లాడు పై చదువులకు వెళ్లకుండా ఇక్కడే ఎలా ఉంటాడు చెప్పు ఇదిగో ఇది ఉందే దీనికి ఎవరినో అక్కడిను చూసి ఆ మూడు ముళ్ళు వేయించి కాపురానికి పంపాలి ఆ శుభకార్యం కాస్త అయితే ఇక నాకంటూ ఎవరున్నారు దిక్కు మొక్కు లేందని అవుతాను రెండు మూడు రోజులుగా వాడు ఏదోలా ఉంటున్నాడు అదిన ఎప్పుడూ రూములోనే కూర్చొని తలుపేసుకుంటున్నాడు వాళ్ళే దానివే వాడికి మాత్రం బాధగా ఉండదు అయిన వాళ్ళని స్నేహితుల్ని వదిలిపెట్టి పుట్టిన తర్వాత పొరుగురు వెళ్ళడం ఇదేగా మొదటిసారి ఈ వారం మ్యాగజైన్ ఉందా లోపలుంది అలా చెప్పకపోతే తెచ్చివచ్చుగా ఇదిగో చివరిసారిగా చెప్తున్నాను ఇంకోసారి నాతో ఇలా మాట్లాడాలి మెలగడాలు అది పెట్టుకోవద్దు రామనామం పాడరా రామనామం పాడినంత బాదలల్ల తీరురా రామరామ చెసింది అహ్ దిగమ బావుండే ఫ్రెండ్ ఇంటికి విందు భోజనానికి బస్సుల వెళ్ళి వచ్చేటప్పుడు స్కూటర్ లో వస్తున్నారు మరి మీ మరిదిగారు ఉంటే ఏమో అనుకున్నారు నోరు మంచిదైతే ఊరు మంచిదే అని సావితే ఊరికి పోతుందా ఇంత రాత్రప్పుడు బస్సులో వెళ్ళి ఏం వస్త పడతారని ఇన్ ఫ్రెండ్స్ స్కోటర్ ఇచ్చి మరీ పంపారు నిజమేలే అన్నట్టు రిజల్ట్ తెలిసిందా నీకేమనిపిస్తుంది పాస్ అవుతావో ఫెయిల్ అవుతావా పాస్ అవుతాను ఆహా క్లాస్ వస్తుందా రావాలి రావాలి నమ్మకం లేదే లేదు వస్తుంది క్లాస్ వచ్చింది వదినా వీడికంటే మా వదినకే కంగారు ఎక్కువైపోయింది ఎలా పరిగెడుతుంది చూడు ట్రంకాలు బుక్ చేస్తుంది వెంటనే అన్నయ్యకి ఫోన్ చేసి విషయం చెప్తే గానీ ఆవిడ టెన్షన్ తీరట్లేదు నువ్వెందుకు రైకిలిస్తున్నావు అవును కదా చూసారా వాడికి ఎంతలా నవ్వుస్తుందో అన్నయ్య లాంటి తెలివైన వాళ్లే ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతారు ఇక నువ్వు ఊరుకో అది సరే పోయిన పరీక్షల్లో నీకు ఎన్ని మార్కులు వచ్చారా చెప్పరా ఇప్పుడేమైనా ఈ కలింపులు తప్ప మిగతా అన్నిట్లో పాస్ లెక్కల్లో కూడా ఎన్నో చేయో కాస్త చెప్పండి సార్ చెప్పరా ఎందుకు భయపడుతున్నావు లెక్కల్లో ఎన్నో చేయో ఇదిగోమ్మా ఇక నేను బయలుదేరత ఒంటరిగా వెళ్ళదు దారిలో పాముంటుందో ఏమో బుజ్జి టార్చ్ లైట్ తీసుకుని రతని ఇంటి దగ్గర దించిరా గోవింద్కి చెప్పారో వాళ్ళు చేస్తే బాగుంటుంది చెప్పింది కాదు నీతోనే చెప్పింది వెళ్ళి దించిరా చూపించమంటున్నానా నాకేం కనపడడం లేదు బుజ్జి ఇప్పుడు పద ఎదుకోండి మీరే ఉంచుకోండి అక్కర్లేదు నాకు దారి కనపడేట్టు చూపిస్తే చాలు వద్దు ఎదుకోండి మీరే పెట్టుకోండి మీ దారి మీదే నా దారి నాదే బుజ్జి అదేగా ఉదయం అన్నదే కాదు అవును కాదు బుజ్జి నీ ప్రవర్తన పోకడం సరిగ్గా లేనందువల్ల నేను కొంచెం కసిరానంతే అదేం కాదు మరి మీకు నేనంటే ఇష్టం లేదు నేను చెప్పానా నీతో నీతో చెప్పానా బుజ్జి నీ మీద నాకేం ద్వేషం లేదు బుజ్జి మరి ఉదయం ఎందుకలా అన్న ఏమని నీతో మెలగొద్దని అన్నవలేదా నేను మరో విధంగా అన్నాను నువ్వు ఇప్పుడు పిల్లాడవు కాదు పెద్దవాడు అయ్యావు అందుకని మన ఇద్దరు విడిపోవాలా అదే అక్కర్లేదు విడిపోనక్కర్లేదు ఎన్నటికీ కలిసిమెలిసే ఉందాం పద రే ఏంటిది ఏంటిది పిల్లలా ఏడుస్తున్నావా వచ్చి సరే మన మనస్పర్ధలు తీరిపోయాయి